హలో అండి, నమస్తే. పాలిథిన్ కవర్లతో అయితే సూపర్ ఐడియా, లాస్ట్ వరకు చూడండి. చాలా ఈజీగా అందంగా రెడీ చేసుకోవచ్చు. ఈ క్రిస్మస్కి న్యూ ఇయర్కి అయితే అందంగా రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. వేస్ట్గా కవర్లు పడేసుకంటే ఇలా యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా అయితే కవర్ని కట్ చేసుకుందాం. అలానే ఇలా వేస్ట్గా పడేసే వైర్తో కూడా చాలా ఈజీగా యూజ్ చేసే, ఇంట్లో ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే వీడియో ఇది. ముందుగా అయితే కవరు ఇలా కట్ చేసుకోవాలి. ఎన్నో విధాలుగా ఈ పాలిథిన్ కవర్తో అయితే మనము రెడీ చేసుకోవచ్చు. వేస్ట్గా పడేసే కంటే ఇంటిని అందంగా డెకరేషన్ చేసుకోవచ్చు. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చాలా వీడియోస్ కవర్స్ తోటి కూడా చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే బ్యాక్ వెళ్ళి చూడండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అయితే నేను కట్ చేస్తున్నాను, చూపిస్తాను. ఫస్ట్ మీకు ఈ వైర్ ఉంది కదా, దీన్ని కట్ చేసుకోవాలి కొంచెం. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని నేను తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. మనం ఎంత వైర్ తీసుకున్నామో అంత వైర్ వరకు పొడవు తీసుకోవాలి. పొడవు తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత సెంటర్లో పెట్టేయాలి. వైర్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. సమానం వచ్చేటట్టు ఫోల్డింగ్ చేసుకొని ఇలా రెండు జాయింట్లు ఇలా దగ్గరికి కలిపేసుకోవాలి. ఇలా కొంచెం పెటల్స్లా వచ్చే విధంగా కలిపేసుకొని రౌండ్ చేసేసుకోవాలి. రౌండ్ చేసుకుంటే మనకి ఇలా రెడీ అవుతుంది పెటలు. ఎక్స్ట్రా ఉన్న కవర్ని కట్ చేసుకోవాలి. దీన్ని దగ్గరికి ఇలా కొంచెం ఒక రౌండ్ తిప్పేసుకోవాలి. ఇలా చిన్న తీగతో రౌండ్గా తిప్పేసుకుంటే ఇది టైట్గా లాక్ అయిపోతుంది. ఇలా ఈ విధంగా. లేకుంటే అలా కవర్తోని కాకుండా ఇలా ముందు మనము ఇది పెటల్లా ఇలా రౌండ్ చేసేసుకోవాలి. ఇలా చేసేసుకున్నా కానీ రెడీ చేసుకోవచ్చు. తిప్పేసుకొని ఇలా ఒక కవర్కి కట్ చేయకుండా కూడా మనము ఇది వచ్చే విధంగా కూడా చూసేసుకోవచ్చు. పెటల్స్ ఆకారం వచ్చే విధంగా ఇలా తిప్పేసుకుంటే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఇలా మనకి ఎన్ని కావాలంటే రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకొని ఇలా ఒక్కొక్క దానికి ఇలా జాయింట్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు.
ఇప్పుడు దీన్ని మొత్తం ఇలా కట్టేసుకోవాలి. ఇలా కట్టేసుకొని ఇవి వైరే కాబట్టి ఇలా వంగించుకోవాలి. చూడండి, చాలా ఈజీగా ఫ్లవర్స్ రెడీ చేసుకోవచ్చు. చాలా బాగుంది కదా. ఇప్పుడు దీన్ని ఇలా జాయింట్ చేసేసుకోవాలి, మొత్తము క్లోజ్ చేసేసుకోవాలి. పెద్దగా కావాలంటే ఇంకా ఇలా ఇలా పెట్టుకుంటే పెద్దగా అవుతుంది. నేనైతే నాలుగు నాలుగే చేస్తున్నాను. ఇలా నాలుగు నాలుగు చేసుకొని ఇలా కలిపేసుకున్నామంటే పెటల్స్ మంచిగా కనబడతాయి. మళ్ళీ ఎప్పటికీ కలర్ పోవు, అలానే ఎప్పటికీ ఒకేలా ఉంటాయి. ఈజీగా రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మనం ఎలా అంటే అలా ఎలా ఎలా వంచుకుంటే అలా వంగుతాయి ఇవి ఈజీగా. చాలా ఈజీ, చాలా బాగున్నాయి కదా. నాకైతే చాలా బాగా నచ్చాయి. క్రిస్టియన్స్ క్రిస్మస్కి న్యూ ఇయర్కి అయితే ఇలా చాలా అందంగా డెకరేషన్ చేసుకోవచ్చు. అలానే వైట్ కూడా మనకు వైట్ కవర్లు వస్తాయి కదా, వైట్ కవర్లు కూడా ఇలా చేసుకుంటే చాలా అందంగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఈజీగా వైట్ కవర్లు కూడా చాలా అందంగా అయితే ఉంటాయి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. వేస్ట్గా పడేసుకుని కంటే ఇలా ఈజీగా రెడీ చేసుకొని చాలా అందంగా ఇంటిని అయితే డెకరేషన్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనకి కాకర పుల్లలు ఉంటాయి కదా, కాకర పుల్లలు పడేయకుండా ఇలా ఉంచుకున్నాను నేనైతే. ఇప్పుడు ఒక గ్రీన్ కలర్ కవర్ కట్ చేసుకొని కట్ చేసుకోవాలి. కవరు ఇలా కట్ చేసుకున్న తర్వాత కాకర పుల్ల ఉంటుంది కదా, కాకర పుల్ల అయితే ఇలా ఉంచేసుకున్నాను పడేసుకోకుండా. ఇలా ఇది దీనికి సెంటర్లో పెట్టి సెంటర్లో పెట్టి స్టార్టింగ్ నుంచే ఇలా రౌండ్ చేసుకుంటూ ఈ కాకర పుల్లని కవర్ చేసుకుంటూ ఇలా తిప్పేసుకోవాలి. ఇలా చాలా ఈజీగా మనకి ఫ్లవర్ అనేది రెడీ అవుతుంది. మనకి ఎంత కావాలో అంతవరకే ఉంచి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వరకు అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక కొంచెం గమ్ము చివరికి అతికించుకుంటే క్లోజ్ అయిపోతుంది. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే మూడు ఇలా రెడీ చేసుకున్నాను. ఎన్ని కావాలంటే అన్ని, ఎన్ని కలర్లో ఉంటే అన్ని అయితే రెడీ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు వీటికైతే కొంచెం పైన ఈ కుందన్స్ అయితే పూసలు అతికించుకుంటున్నాను. కొంచెం గమ్ము సెంటర్లో పెట్టుకొని ఇలా మనం ఎన్ని ఫ్లవర్లు రెడీ చేసుకుంటే అన్నీ చూడండి చాలా అయితే లుక్ వచ్చింది కదా. ఇలా అతికించుకోవాలి. ఏదైనా మన దగ్గర పాతవి ఫ్లవర్ బాజు ఇలా ఉంటాయి కదా కప్స్, అవి పడేయకుండా అయితే నేను ఉంచేసుకున్నాను. ఇప్పుడు వీటిల్ని దీంట్లో ఇలా పెట్టేసుకోవాలి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అదే ఇంకా కొంచెం ఎక్కువ చేసుకుంటే చాలా అందంగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఫ్లవర్ వాజు ఎంతో అందంగా రెడీ చేసుకోవచ్చు. ఇంకొన్ని ఎక్స్ట్రా ఒక నాలుగైదు ఎక్స్ట్రా చేసుకున్నారంటే చాలా ఈజీ అవుతుంది. ఇది ఎగ్జాంపుల్ అని చేస్తున్నాను. ఇలా నేను చాలా చేసేసుకున్నాను. మీకు కూడా ఇలా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కవర్స్ని వేస్ట్గా పడేసే కంటే ఇలా యూజ్ చేసుకోండి, చాలా యూజ్ అవుతాయి. ఫ్రిడ్జ్ మీద కానీ సెల్ఫ్లో కానీ టీవీ పైన కానీ ఎక్కడైనా మనము పెట్టి అందంగా రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఓకేనండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.